సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు నుండి ఇంద్రేశం పెద్దకాంజర్ల శివనగర్ మరియు ఇంద్రేశం చౌరస్తా నుండి రామేశ్వరం బండ గ్రామం వరకు రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలని మండల అధ్యక్షుడు కావలి వీరేశం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని ఇంద్రేశం చౌరస్తా వద్ద కార్యక్రమానికి విచ్చేసిన సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, జనరల్ సెక్రటరీ కొల్కూరి రాజశేఖర్ రెడ్డి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతాకి. మీడియా మిత్రులకి, భారతీయ జనతా పార్టీ పటాన్చెరు మండల అధ్యక్షుడి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి వీరేశం గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు నరసింహగౌడ్ గారికి, జిల్లారం మండల అధ్యక్షులు జగన్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా జిఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి, పటాన్చెరు మండల టౌన్ అధ్యక్షులు నరేష్ గారికి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా గారికి అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ పటాన్చెరు టౌన్ నుంచి మొదలు పెడితే ఇంద్రేశం, ఇక్కడ బచ్చుగూడ, రామేశ్వరం ఇవన్నిటికి వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు గత పది సంవత్సరాల నుండి కూడా రోడ్ వేస్తాం రోడ్ వేస్తాం అని చెప్పి తొవ్వి పెట్టి ఈ మరమ్మతులు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉండే ఉండే విధంగా ఉంది. మరి ఈ రోడ్డు లేని లేని సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు తప్పితే ఇద్దరు కూడా ఇద్దరు కూడా అంటే బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ లో పోయినటువంటి వ్యక్తి కావచ్చు, కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేసినటువంటి శ్రీనివాస్ గౌడ్ కావచ్చు. మరి ఈ రోజు ఇక్కడ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజల పక్షాన పోరాడతలేరు. మాకు పెత్తనం లేదు, నేను కోల్పోతున్నా, నా పెత్తనాన్ని కోల్పోతున్నా, నా గుర్తింపు కోల్పోతున్నానే పోరాడే మీ మీ యొక్క ఇద్దరికి కూడా మేము పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫు నుంచి హెచ్చరిస్తున్నా. పెద్దరికం గురించి కాదు, పేద ప్రజల గురించి మీరు పోరాడితే బాగుంటది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పేద ప్రజల్ని పక్కన పెట్టి రోడ్లు లేవు, ఈ రోజు మహిళలకు పింఛన్లు లేవు, రైతులకు రైతు బంధు లేదు, యువతకు ఉద్యోగాలు లేవు. ఈ రోజు అన్ని కూడా పక్కన పెట్టి మీ పెద్దరికాల కోసం పోరాడుతున్నారు. ప్రజలు మీకు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేకు ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఏవైతే ఆ వాగ్దానాలు చేసిరో ఆ వాగ్దానాల ప్రకారం వెంటనే ఈ
మరి ఈ రోజు Patancheru ring road G M R function hall నుంచి శివానగర్ వరకు, పెద్దకంజర్ల వరకు రోడ్డు ధ్వంసమైంది. గత గత పది సంవత్సరాల నుంచి గిట రోడ్ వేస్తామని ఎలక్షన్లలో శివనగర్ నుంచి పెద్దకంజర్ల వరకు రోడ్డు దొగ్గు పెట్టిండు. మన గత ఎమ్మెల్యే పది సంవత్సరాలు చేసిన ఎమ్మెల్యే ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు పోయి పబ్బం గడుపుకోవడం కాదు, నీ పనులు చేసుకోవడం కాదు. ప్రజలు నిన్ను ఓటేసి మూడు సార్లు గెలిపించారు, నువ్వేం ఒరగబెట్టావు, ఏం చేసావని అడుగుతా ఉన్నాము. ఈరోజు వాహనదారులు కానీ రోజు నిరంతరం ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఎన్నో సంవత్సరాల కోలే ఈ రోజు ఈ రోజు చూస్తా ఉంటే మరి ఇంద్రేశం కానీ, సోలక్పల్లి నుంచి కానీ, శివనగర్ నుంచి కానీ, పెద్దకంజర్ల వరకు కానీ రోడ్డు ధ్వంసమైంది. నిరంతరం యువకులు యువకులు బస్సులో వచ్చే బస్సులు కూడా బంద్ అయినాయి. నర్సాపూర్ నుంచి రోజు పదిహేను బస్సులు వస్తుండే, ఆ పదిహేను బస్సులు కూడా బంద్ చేసింది దుబాయ్ పోలీసులు. మరి ఆర్ఎంబీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? మరి ముఖ్యమంత్రి
భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై శ్రీరామ్. ఇలా వాహనదారులను కూడా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, మరి మనం రోజు ఇబ్బంది పడతా ఉన్నాం. మరి చాలా మంది యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. మరి అందు గురించి ఈ పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది యువకులు పని చేసుకోవడానికి వస్తారు కాబట్టి ఈ రోడ్డు మరమ్మతులు చేయకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఈ రోజు ధర్నా చేయడం జరుగుతా ఉంది. కాబట్టి మరి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈ రోజు ఈ ధర్నాను మరి పురస్కరించుకొని ఇక్కడ విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గారికి, అదేవిధంగా పటాన్చెరు మరి మండల అధ్యక్షులు వీరేశం గారికి, జిన్నారం మండల అధ్యక్షులు జగన్ రెడ్డి గారికి, జిల్లా జనరల్ సెక్రటరీ రాజశేఖర్ రెడ్డి గారికి, ఇక్కడ పాల్గొంటున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులైన మరి వీరందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మరి ఎలక్షన్ ముంగట ఇదే ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారు మరి ఇక్కడ రోడ్డును ప్రారంభిస్తున్నాం, తక్షణమే హండ్రెడ్ ఫీట్ రోడ్డు చేసేస్తామని శిలాఫలకం పెట్టడం జరిగింది. మరి ఏమైంది ఈ రోడ్డు శిలాఫలకం పెట్టుకొని?